Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. రాష్ట్రంలో ప్రస్తుత కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఎలా ఉందంటే, తనని ఎవరు ప్రశ్నించినా, అంటే ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ప్రతిపక్షాల వాళ్ళు ప్రశ్నిస్తారు. సరే, ఈ ప్రతిపక్షంలో కూడా ఎలాగూ బీజేపీ ఎలా ప్రశ్నిస్తుంది అనేది ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇక సిపిఐ వాళ్ళ అనుబంధ పార్టీయే. ఇక మజ్లీస్ ఎలా ప్రశ్నిస్తుందో అది కూడా మీకు తెలుసు. సంఖలో కూర్చున్నట్టుగా ఉన్నారు అందరూ. ఇక మరీ ప్రశ్నిస్తుందంటే ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఈ పదిహేను నెలలుగా వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో, మరి ఈ పదిహేను నెలల్లో ఏమైనా నెరవేర్చారంటే ఏది కూడా ఒక ట్వంటీ పర్సెంట్ కూడా సరిగ్గా అమలు కాలేదు. ఒక్క మహిళలకు ఫ్రీ బస్సు విషయం తప్పించేసి. ఇక మరి అడిగితే ఇటు ప్రతిపక్షం వాళ్ళు అడిగిన, అంటే మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు అడిగినా, బీఆర్ఎస్కు అనుబంధమైన మీడియా వాళ్ళు అడిగినా, చివరికి ప్రజలే ప్రశ్నించిన తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు, మరీ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు. ఇక పేరు అననండి, నాకు కూడా పేరు ఇక ఇప్పటి నుండి నేను కూడా అనొద్దని అనుకుంటున్నాను నోటి నుండి, ఇక మీరే అర్థం చేసుకోండి. ఎలాగంటే బాబు, ఇప్పుడు నువ్వు ఎవరు, నువ్వు ఏదైతే అధికారంలోకి రావడానికి పదేండ్లుగా నువ్వు మరి పదేండ్ల క్రితం నుండి, పదేండ్ల నుండి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి నుండి పదేండ్లుగా నువ్వు అడ్డగోలు భాష మాట్లాడావు, వాళ్ళ డైరెక్ట్ దూషణలు చేశావు, ఫ్యామిలీ మెంబర్లని ఇన్వాల్వ్ చేసి తిట్టావు. నెక్స్ట్ నీ అనుకూల మీడియా వాళ్ళు జర్నలిస్టులా కాదా సరిగ్గా తెలియదు, నీ అనుకూల మీడియా ద్వారా కూడా అడ్డగోలు మాటలు అప్పుడు మాట్లాడించావు, ఇప్పుడు మాట్లాడిస్తున్నావు. అప్పుడు నువ్వు మాట్లాడావు అడ్డగోలు భాష, ఇప్పుడు మాట్లాడుతున్నావు. అదే ప్రజలు మాట్లాడితే, అదే ప్రశ్న ప్రతిపక్షాలు మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు వేస్తే మాత్రం తట్టుకోలేకపోతున్నావు. నిన్నగాక మొన్న ఇద్దరు మీడియా మిత్రులను అరెస్ట్ చేసి, ఇక జర్నలిస్టులు వీళ్ళు కాదు, ఇట్లా జర్నలిస్టు ముసుగులో వేసుకున్న దో వీళ్ళు వేస్ట్, బట్టలు కూడా తీసి కొడతా, ఇది అదని చెప్పేసి నీ అడ్డగోలు భాష నువ్వు మాట్లాడావు. మరి కర్మ ఫలితం అంటారు కదా, మరి నువ్వు అధికారంలోకి రాకముందు నీ చెంచాగిరి చేసే మీడియాను ఉపయోగించి, నీ అనుకూల మీడియాను ఉపయోగించి అప్పుడు ఇప్పుడు నువ్వు మాట్లాడిన భాష ఏంటి, వాళ్ళు మాట్లాడిన భాష ఏంటి, ఒకసారి మొత్తం వీడియోలు చూసుకుంటే తెలియదా నీకు? చివరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా వదలకుండా మాట్లాడావు. మరి ఇప్పుడు నీకు నీ ఫ్యామిలీ గుర్తొచ్చింది, మరి అప్పుడు వాళ్ళకి ఫ్యామిలీ ఉందని తెలియదా?
ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడే భాష ఎలా ఉందంటే వ్యక్తిగత దూషణలు. ఇప్పుడు నువ్వు నా ఫ్యామిలీని అన్నారు, నన్ను అన్నారని మాట్లాడుతున్న నువ్వు, మరి ఒకప్పుడు నువ్వు మాట్లాడింది ఏంటనేది ఒక్కసారి మనసులోకి తెచ్చుకో. ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఎవరు? ఆ జర్నలిస్టులో లీడర్లో కాదు, సామాన్య ప్రజలే మాట్లాడుతున్నారు. అంటే సామాన్య ప్రజలు ప్రశ్నించేదాన్ని కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు. రేపు నీకు ఓటేస్తే అదే సామాన్య ప్రజలే, వాళ్ళు మాట్లాడే భాషను కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఇంకా రియల్గా చెప్పాలంటే తెలంగాణ మొత్తం నువ్వే తిరుగు, ఏమొద్దు, ఒక ముసుగేసుకున్నావు లేకపోతే అంటే నువ్వు సీఎంగా నువ్వు కనబడకుండా మామూలుగా చేసి మైక్ ముందర పెట్టు, ఎన్ని బండబూతులు తిడతారో ఒక్కసారి నువ్వే చూసుకో. ఏంటంటే ఈ బూతులకి నువ్వు జాతిపిత అనుకోవాలి అసలు యాక్చువల్గా. ఒకప్పుడు కేసీఆర్ గారు మాట్లాడుతుంటే తెలంగాణకు సంబంధించిన కొన్ని వాడుక పదాలు నువ్వు మాట్లాడుతూ అవి ఉపయోగించేవాడు తప్పించి నీలాగా బండబూతులు ఎప్పుడు మాట్లాడలేదు. సభని సందర్భాలను బట్టి మాట్లాడేవాడు కానీ నువ్వు ఏ సభ లేదు, సందర్భం లేదు, ఏది పడితే అది ఏ టైంలో అయినా సరే కేసీఆర్ని తిట్టామా, కేటీఆర్ని తిట్టామా, ఇగో ఇదే నీ పనిగా పెట్టుకున్నావు. అంటే పదేండ్ల క్రితం నువ్వు ఏదైతే ఫాలో అయ్యావో దాన్నే తిరిగి ఇప్పుడు కూడా నువ్వు ఫాలో అవుతున్నావు. అదే నీకు ఇప్పుడు కొద్దిగా రివర్స్ అయ్యే వరకు తట్టుకోలేకపోతున్నావు. అంటే కర్మ ఫలితం అనేది ఎప్పటికీ ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా మనము ఒకరిని వ్యక్తిగతంగా దూషించడమో లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్వాల్వ్ చేసినట్టుగా మాట్లాడటమో అది చాలా తప్పే, నేను ఒప్పుకుంటాను. మరి ఒకప్పుడు నువ్వు చేసింది ఏంది, ఇప్పటికి కూడా నువ్వు చేయట్లేదా? ఒక్కసారి నీ మనసు మీద చెయ్యేసుకొని ఆలోచించు. అంటే గురువింద గింజ నలభై నన్ను తన నలభై ఎరగదు అన్నట్టుగా నీ ప్రవర్తన కూడా అలానే ఉంది. నీ చెంచాగిరి చేసి అడ్డగోలు మాటలు కేసీఆర్ని కేటీఆర్ని ఒకప్పుడు తిట్టిన మీడియా ఇప్పుడు కూడా వాళ్ళు తిడుతున్నారు. వాళ్ళకి నువ్వు ఎలాంటి పోస్టులు ఇచ్చి సత్కరించావో అందరికీ తెలుసు. సో ఇప్పటికి మారాల్సింది ప్రతిపక్షమో ప్రజలు కాదు, మారాల్సింది నువ్వు, అర్థం చేసుకోవాల్సింది నువ్వు. నీ ప్రెస్టేషను సారీ నీ ఫ్రస్ట్రేషను నీది ఏదైనా ఉంటే నువ్వు నీ ఇంట్లో చూపించుకో, ప్రజల మీదనో ప్రతిపక్షం మీదనో కాదు. నువ్వు ఎంతసేపు అసెంబ్లీ అయినా సరే అది ఏ సభ అయినా సరే ఎట్లుందంటే ఒకటే పనిగా పెట్టుకున్నావు, వ్యక్తిగత దూషణ వ్యక్తిగత దూషణ, అది కూడా కేసీఆర్ని కేటీఆర్ని. అసలు నువ్వు చేస్తుంది ఏంది, నా విధానం ఏంది, విధేంది, ఏది లేదు. మరి రైతు మన రాష్ట్రం అప్పులలో ఉందని నీకు అప్పుడు తెలియదా? అసలు అప్పుల గురించి మాట్లాడుతున్నావు కదా, ఈ అప్పులకు సంబంధించి నేను ఒక ఫుల్ వీడియో తీసి నేను ఒకసారి అప్లోడ్ చేస్తా, ప్రజలందరికీ అర్థమయ్యేలా. ప్రతి రాష్ట్రం అప్పులు చేస్తుంది, ప్రతి దేశానికి అప్పులు ఉంటాయి. నువ్వు మరి ఇన్ని హామీలు ఇచ్చినప్పుడు నీకు అప్పులు ఉన్నాయనే విషయం తెలియదా? అసలు వాళ్ళు చేసిన అప్పుకు లెక్క ఉంది, మరి నువ్వు చేసిన అప్పుకి లెక్క చెప్పు ఒకసారి. వాళ్ళు చేసిన నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలకి అప్పుకి లెక్క ఉంది, మిగతాది కార్పొరేషన్ అది వాళ్ళు చెప్తారు. మరి మరి నువ్వు చేసిన లక్ష యాభై ఒక్క వేలు అరవై వేల దానికి లెక్క చెప్పు, ఏం లేదు. అసలు ఇప్పుడు పదిహేను నెలలు నువ్వు ఏం చేసావో అర్థమవట్లేదు. నువ్వు పదిహేను నెలలకి ఇంత చేస్తావంటే నెలకి పదివేల కోట్లుగా చేస్తున్నావు అంటే ఐదేళ్లలో నువ్వు చేయబోయేది ఎంత అనేది ఈజీగా అర్థమవుతుంది. దాదాపు ఆరు లక్షల దాకా అవుతుంది. పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్లు అయితే నువ్వు ఐదేళ్లకే చేసేటట్టున్నావు. పోనీ చేసినా దానివల్ల ఏమైనా చేస్తున్నావంటే ఇప్పటికి పదిహేను నెలలు చేసిన లెక్క చెప్పు ఒకసారి, ఏది లేదు అసలు. ఎంతసేపు ఎక్కడికి వెళ్ళు వ్యక్తిగత దూషణలు. నిన్నగాక మొన్న ఏం మాట్లాడో తెలుసు కదా, కేసీఆర్ని మార్చిలోకి పంపిస్తా అంటావు, మళ్ళీ వెంటనే మాట మార్చి నేను పార్టీని అన్నా అంటావు. అక్కడ ఏకవచనంగా మాట్లాడిన నువ్వు అసెంబ్లీకి రాగానే దాన్ని పార్టీకి అన్వయిస్తావు. ప్రజలందరూ నీ మానసిక స్థితిని అన్నీ అర్థం చేసుకుంటున్నారు. అవసరం అనుకుంటే మీ మానసిక స్థితిని ఒక్కసారిగా చెక్ చేసుకోండి ముఖ్యమంత్రి గారు. అంతేగాని మీ మానసిక స్థితిని మొత్తంగా ప్రజల మీద రుద్దకండి. ఇక దానికి మీ చెంచాగాల్లో సపోర్ట్ ఒకటి. వాళ్ళకి ఇప్పుడు అర్థం కాకపోయినా రేపు రేపు అర్థమవుతుంది నువ్వేందనేది. మొన్న అన్నావు కదా రాళ్ళు తీసుకొని బట్టలు కూడా తీసుకొట్టాలని చెప్పేసి, అది లాస్ట్కి ఎవరిని చేయాల్సి వస్తుంది అనేది ప్రజలే డిసైడ్ చేస్తారు, మీరు కాదు డిసైడ్ చేసేది. ఓ నేను తలుచుకుంటే నా కార్యకర్తలు, మరి ఇదే కేసీఆర్ పదేళ్ల క్రితం తలుచు పదేళ్ళను పదేళ్ళుగా భరించాడు, మరి ఇదే కేసీఆర్ తలుచుకుంటే నీ పరిస్థితి ఏడుండే నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో. సంయమనం కోల్పోయి పేషెన్సీ నచి నశించి ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుందంటే ఏదో నువ్వు అధికారంలో ఉన్న ఈ కొన్ని రోజులు నడుస్తుందేమో, కానీ ఎప్పటికీ అధికారం శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో. ప్రజలకి అభివృద్ధి పనులు చేయి, అప్పుడు నిన్ను శాశ్వతంగా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అంతేగాని తెలంగాణకి బూతుల జాతిపితగా మారకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అవును, ఉంటారు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఒక పెద్ద పోస్టులో ఉన్న నువ్వు ఆ ప్రశ్నించే వాళ్ళకి సమాధానం చెప్పాలి. దానికి నువ్వు ఫ్రస్ట్రేషన్లో పోతే బాగుండదు. కేసీఆర్ ఎంత ఉందనతనంతో ఉండేవాడు, అదే పదేళ్ళుగా నువ్వు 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 అడ్డగోలు మాటలు మాట్లాడి నీకు మీ నీ అనుకూల ఛానల్ మీడియా వాళ్ళకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మస్తు మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. కేసీఆర్కి ఓపిక నశిస్తే అప్పటికి మా బీఆర్ఎస్ కార్యకర్తలు ఏం చేసేవాళ్ళో నీకు తెలుసు, కానీ అట్లాంటివి మేము పట్టించుకోలేదు. నీకు తెలుసు నేను ఎలాంటి మీడియాని ఉపయోగించుకొని అధికారంలో వచ్చావో నీకు తెలుసు. సో నువ్వు ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఉండకుండా ప్రజలకి అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద దృష్టి పెట్టి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.